మైకేల్ అని పెట్టారంటే తెలుగు పేరేంటి మైకేల్కి? మిఖాయేల్ అని. మైకేల్ అంటే తల్లిదండ్రులు క్రైస్తవులు. కానీ తనకి చిన్నతనం ఒక ఆశ, నేను గుర్తించబడాలి, మా జాతి అణిగారిపోయింది, మా జాతిలో నేను గొప్పవాడిని అవ్వాలి, నేను ప్రయోజకుడిని కావాలని ప్రయాసపడ్డాడు. తనకి డ్యాన్స్ అంటే ఇష్టం. కష్టపడి ప్రయాసపడి డ్యాన్స్ నేర్చుకున్నాడు. కష్టపడింది సాధించాడు. అనతి కాలంలోనే గొప్పోడయ్యాడు. ప్రపంచమంతా తెలిసిపోయింది. ఆయన ఏమని నల్లగొండి తెల్లగ చేయలేం అంటారు కదా, ఎలుగు తోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే కానీ ఏందండి అని ఉంటుంది కదా. మరి ఆయన అయినా, మరి ఆయన నల్ల జాతీయుడు అయినా కానీ మరి ఆయన డబ్బు ఉంది, మరి తెల్లగా అయిపోయాడండి. స్తోత్రం. మరి ఎట్టయ్యాడో తెలియదు. ఆ చర్మాన్ని తిప్పి కుట్టించారని కొంతమంది అంటారు. మరి ఎలాగో అయ్యాడు, మొత్తానికి తెల్లగా అయ్యాడు. తను అనుకున్న డబ్బు వచ్చింది, పేరు వచ్చింది, ప్రఖ్యాతులు వచ్చినాయి. మైకేల్ జాక్సన్ అంటే చాలు, అక్కడ ఉన్నాడంటేనే వేల మంది పడి చేస్తుంటారు. ఆయన కనపడితే చాలు మూర్చొచ్చి పడిపోతారు. స్తోత్రం. నేను ఒక వీడియో చూసా. ఆయన స్టేజ్ మీదకి వచ్చాడు. స్టేజ్ మీద రాగానే అమ్మాయిలందరూ కేకలేస్తున్నారు, అబ్బాయిలు కూడా కేకలేస్తున్నారు. ఒక అమ్మాయి అయితే మైకేల్ మైకేల్ అని శ్రోత పడిపోయింది. స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. శ్రోత పడిపోయింది, తీసుకుపోయారు ఆమెని. అంటే ఆనందంలో ఏం చేస్తుందో తెలియక మూర్చపోయింది. హల్లెలూయా చెప్పండి గట్టిగా. అంత పిచ్చిగా ఆయన అభిమానించే వాళ్ళు ఉన్నారు. ఆయన ఒక సంతకం పెడితే, షేక్ హ్యాండ్ ఇస్తే చేయి కూడా కడుక్కోరిక. స్తోత్రం చెప్పండి. అంతగా పాపులర్ అయిపోయిన వ్యక్తి. కానీ ఆయన అంతమంది జనం నుండి ఒంటరిగా వెళ్ళిపోతాడట. ఒంటరిగా వెళ్ళిపోయి కూర్చుంటాడట. అందరూ ఇలాగ మైకులు పట్టుకొని వచ్చేసి, మైకులు ఈ మైకులు, అయ్యా మీరు ధన్యజీవి, ఆశీర్వదించబడ్డ వ్యక్తివి, బా నీలాంటిది కదా జీవితం, బా నీకులాగా బతకాలి బతుకంటే మీకు ఎలా ఉంది చెప్పండి జీవితం? నేముంది, ఫేమ్ ఉంది, ఆస్తిపాస్తులు ఉన్నాయి. ఆయన ఆస్తి ఎంతో తెలుసండి? ఆయన ఉన్న ఎస్టేట్ అంటే ఆయన ఉన్న నివసించే స్థలం ఎస్టేట్ ఎంత తెలుసా? ఎన్ని ఎకరాలు తెలుసా? 2000 ఎకరాలు. అమ్మా ఎంతమ్మా? 2 ఎకరాలు ఉంటే భూమి మీద నిలబడతలే మనుషులు. స్తోత్రం చెప్పండి. 2000 ఎకరాలు. బట్టలు నొక్కితే బట్టలు వస్తాయి. అసలు ఆయన అంతా సిస్టమే వేరు. ఆయన చుట్టూ 12 మంది డాక్టర్లు ఉంటారు ఎప్పుడు. హెల్త్ ఫిట్నెస్ కోసం కొంతమంది. ఏమండి, మంచిలు తాగేది ల్యాబొరేటరీ నుంచి వచ్చింది, ఏది పడితే అది తాగడం నీళ్లు. మరి ఆ గొప్పోడు కదా, ఆ నీళ్లు తాగాలన్నా టెస్ట్ చేసి రావాలి, నీళ్లు తినాలన్నా టెస్ట్ చేసి రావాలి. అన్ని రకాలుగా టెస్ట్ చేసి ఆయనకి అన్ని తిండి కానీ తాగటం కానీ అన్నీ చేసేవారు. కానీ ఆయన అన్ని జాగ్రత్తలు తీసుకున్న భయంకరమైన డ్రగ్స్కి అలవాటు పడిపోయాడు. డ్రగ్స్ అంటే తెలుసా? ఇప్పుడు తాగే మందులు ఏం కాదండి, అవి ఆన్లా ఆయనకి. అవన్నీ ముదిరిపోయి ఇంజక్షన్లు నరాల్లోకి ఎక్కించుకునేవాళ్ళు. ఎందుకంటే మత్తు, అమ్మయ్య కాసేపు పడిపోవచ్చు ప్రశాంతంగా. అరే నీకు ఏం బాధయ్యా, తింటాకి తిండి ఉంది, లగ్జరీ ఉంది, హ్యాపీగా ఉంది, నువ్వు ఎటు వెళ్తే 10 మంది కదులుతున్నారు, ఎటు వెళ్ళినా జేజేలు కొట్టే వాళ్ళు ఉన్నారు. మరి ఏంటంటే ఏంటో కారణం ఏంటో తెలుసా? నేను ప్రపంచంలోనే ఒంటరి వాడు ఉన్నాడంటే అది నేనే, I am alone అన్నాడు. ఏం ఎలోన్ అయ్యా, నువ్వు ఒక్కడు కాదు, ఎటు వెళ్ళినా వందల మంది వస్తున్నారంటే ఎంతమంది ఉన్నా నేను ఇప్పుడు ఆశీర్వదించబడ్డా కదా, ఫోటో కోసమా, వాళ్ళు నా పక్కన ఉంటే పబ్లిసిటీ కోసమా, దేనికోసమో వస్తున్నారు. కానీ నన్ను నన్నుగా ప్రేమించే వాళ్ళు ఎవరూ లేరు, నన్ను నన్నుగా అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు లేరు, నన్ను నన్నుగా అర్థం చేసుకొని నాతో స్నేహం చేసే వాళ్ళు ఎవరూ లేరు అని. పసిబిడ్డలు కల్మషం లేని వాళ్ళు కదా, అందుకని ఎక్కువగా పిల్లలతో గడిపేవాడట. స్తోత్రం చెప్పండి అండి. అది ఆయన జీవితం. ప్రపంచానికేమో గొప్పోడు, కానీ తన జీవితం తను చూసుకుంటే మాత్రం నా లాంటోడు ఒకడు బతకడం అవసరమా, నేను ఒంటరి వాడిని అయినా కానీ బతకాలని ఆశ మనిషికి, ఏమో రేపన్నా బాగుండిద్దేమో, ఎల్లుండన్నా బాగుండిద్దేమో అని. నేను ఇప్పుడు కనీసం అందరూ 100 బతికితే నేను గొప్పవాడిని కదా, 150 సంవత్సరాలు బతకాలనుకున్నాడు ఆయన. స్తోత్రం చెప్పండి అండి. ఎన్ని సంవత్సరాలు? 150 సంవత్సరాలు అన్నా బతకాలి, అందరికంటే ఎక్కువ కదా అనుకున్నాడు. కానీ ప్రియులారా, ఎన్ని వాడినా, ఎన్ని తాగేయి తినేయి జాగ్రత్త తీసుకున్నా, ఆయన ఎక్కువగా ఇంజక్షన్లు, డ్రగ్స్ మోతాదుకు మించి, అంటే మత్తు చాలటల్లా, ప్రశాంతంగా ఉండాలంటే ఆ మత్తు ఎక్కించుకోవాలి. ఆ ప్రశాంతత రావట్లా, తిండి తింటున్నా, కళ్ళతో చూస్తున్నా, శరీరం ఎన్ని అనుభవిస్తున్నా, ఆశించిన పేరు ప్రఖ్యాతులు సంపద అంతా సంపాదించుకున్నా మనస్సులో నెమ్మది లేదు. ఆ ఇంజక్షన్ వేసుకుంటేనన్నా ఆ మత్తులో కాసేపు ఉంటుందని ఎక్కువ ఎక్కించుకోవడం వల్ల 150 సంవత్సరాలేమో కానీ ఆయన పడుకున్న మంచానికి సిలిండర్ ఉండిద్దంట. ఏ సిలిండర్? గ్యాస్ కదండి, ఆక్సిజన్ సిలిండర్. స్తోత్రం చెప్పండి, మళ్ళా గట్టిగా స్తోత్రం చెప్పండి అండి. ఏమో మధ్యలో తిని తిని ఆయాసం వస్తే ఆక్సిజన్ పెడతాయి. స్తోత్రం చెప్పండి. అమ్మ మళ్ళీ ఏమో గుట్టుకుమంటేనేమో అని ఈ సిలిండర్లు గిలిండర్లు అన్నీ పెట్టేవాళ్ళంట. ఆయన పక్కనే, బెడ్ పక్కనే. ఎంత జాగ్రత్తలు తీసుకున్నా ఎన్ని సంవత్సరాలు బతికాడో తెలుసా? 50. ఎన్ని? కరెక్ట్గా 50. ఈ 50 సంవత్సరాల్లో తనేమన్నా సంతోషంగా ఉన్నాడా? అది వస్తే బాగుండు, ఇది చేస్తే బాగుండు, పేరు, ఫేము, నేము, ఆస్తి, మనం అనుకున్నవన్నీ సాధించాడు. కానీ తన జీవితంలో ఇంకా ఏదో కావాలి.
అదేంటంటే నెమ్మది లేదు. అందుకని ఆయన పాపం బతకటానికి ప్రయత్నించాడు, ప్రయాసపడ్డాడు, కానీ తన జీవితం 50 సంవత్సరాలకే అయిపోయింది. ఈరోజు మనుషులు అనుకుంటున్నారు డబ్బులుంటే కాదండి. దేవుడు మనిషిని చేశాడు, మనిషికి హృదయం చేశాడు. నేను నివసించాలి అని మనిషికి ఒక గది ఎక్కడ కట్టించుకున్నా అంటే మనిషిలోనే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అందుకే ఒక భక్తుడు పాట కూడా రాశాడు, గుడి గోడలలో లేడు దేవుడు, గుండె గుడిలో ఉన్నాడు చూడు, బడి బండలలో లేదు దేవత, బ్రతుకు బడిలో ఉన్నది చూడు, ఆత్మస్వరూపి నీలో దేవుడు, ఆత్మతో సత్యముతో ఆరాధించు, గుడి గోడలలో లేడు దేవుడు, గుండె గుడిలో ఉన్నాడు చూడు.
హల్లెలూయా.